హాయ్ అండి, ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Anu little Son. ఏంటబ్బా వినాయక చవితి అయిపోయిన తర్వాత హ్యాపీ వినాయక చవితి చెప్తున్నా అనుకున్నారా? ఈ వీడియోని పోస్ట్ చేయడం లేట్ అయింది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే వినాయక చవితి కోసం అన్నీ చేసుకుంటున్నాను. మనం ఏ పండగ అయినా ఫస్ట్ గడప పూజించుకుంటాం కదా, నాకైతే గడప పూజించుకుంటేనే పండగ అనే ఫీలింగ్ వస్తుంది. మీలో ఎంతమందికి నాలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇది ముందు రోజు నైటే గడప అయితే పూజించేసుకున్నాను. గడప పూజించేసుకొని తర్వాత పూజ సామాన్లు కూడా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఏం లేదు, పొద్దున్న లేగానే మనం త్వరగా పనులన్నీ చేసుకోవచ్చు కదా, అందుకోసం అని చెప్పి ఇంకా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నాక మనం దేవుడి దగ్గర పీట పెట్టుకుంటాం కదా, అన్ని ప్రసాదాలు అన్నీ పెట్టుకోవడానికి. ఆ పీటని కూడా నీట్గా పసుపు అయితే రాసేసి కొంతసేపు ఆరుతుందని చెప్పి ఈ లోపల ఇవన్నీ వాటర్ ఉంటే దులిపేసుకుంటున్నాను. ఆ పీట కొంచెం ఆరిన తర్వాత దానికైతే ఒక చిన్న ముగ్గు, నాకు అంత ముగ్గులు అయితే రావు పర్ఫెక్ట్గా, వచ్చినవి ఏదో కొంచెం అట్లా వేసుకుంటున్నాను. పద్మం అయితే వేసి పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకొని పీటను కూడా రెడీ చేసుకున్నాను. ఎందుకంటే రేపు దీనిపైనే బియ్యం అన్నీ వేసి వినాయకుడిని అయితే దీనిపైన నిలబెట్టాలి. అది ఆ పని అయిపోయిన తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను నీట్గా. ఇంకా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటికి కూడా బొట్లు అయితే పెట్టేసుకొని ముగ్గు అంతా వేసేసుకొని రెడీ చేసేసుకున్నా. ఇట్లా చేసుకుంటే మనం మార్నింగ్ లేయగానే చాలా ఈజీగా మనకి పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి కదా. ఎందుకంటే లేగానే ఈ పనులు కూడా చేయాలంటే సగం టైం అంతా దీనికే కేటాయించాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే మనం పండగలు ఇట్లా ఏదైనా ఫెస్టివల్స్ ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయి అంటే ముందు రోజు ఇలాంటి పనులన్నీ చేసుకుంటే మనకి నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా ఈజీ అవుతుంది కదా. నేనైతే ఆల్మోస్ట్ ఇలాగే చేసుకుంటా, కానీ ఎప్పుడో కుదరకపోతే మాత్రం ఇంకా మార్నింగే లేసి అన్ని పనులు చేసుకుంటా. ఇట్లా అంతా కంప్లీట్ చేశాను. కానీ ఒక పక్క ముగ్గు వేయడం మర్చిపోయాను, మార్నింగ్ లేచిన తర్వాత చూసా. ఇంకా మార్నింగ్ అయితే 4:30, 4:35కి ఏమో లేసినట్టు నా పండగ రోజు. లేచి బయట అయితే ముగ్గు పెట్టేసేసుకొని ముగ్గును కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టి, మనం పసుపు కుంకుమ పెడితేనే కదా మనకి, మనం ఎలా అయినా వేయని అది బాగుండని బాగోపోని ముగ్గుకైతే కళ వచ్చేస్తుంది కదా పసుపు కుంకుమ పెట్టగానే. నేను కూడా అలాగే ఒక చిన్న ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని రెడీ చేసుకున్నాను. తర్వాత ఇంకా వంటగది దగ్గరికి వచ్చాను. పాలైతే పెట్టేసి వెళ్ళాను పిల్లల కోసం లేగానే. తర్వాత బయట ముగ్గేసుకొచ్చే లోపల పాలు కాగిపోయాయి. మనం నిన్న వీడియో పెట్టాను కదా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అని చెప్పి, అవన్నీ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, లేగానే తీసి బయట పెట్టేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కటిగా ఇంకా అన్నీ బయట పెట్టేసి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత స్నానం ఫస్ట్ అయితే ఈ డీటాక్స్ టీ కోసం అన్నీ పెట్టుకున్నాను. ఇంకా ముందు రోజే ఇల్లు క్లీన్ చేసేసుకున్నాను, అంటే తుడవడం చేసేసాను కాబట్టి జస్ట్ అంతా చిమ్మేసుకుంటున్నాను ఇల్లంతా. అట్లా చిమ్మేసుకుంటే మనకి నీట్గా తుడవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి, అయినా నైట్ నిన్న తుడిచాను కదా, అయినా కూడా ఒకసారి పైన అలా తుడిచాను. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి కుడుముల కోసం అయితే ప్రసాదం కుడుముల కోసం రెడీ చేసుకుంటున్నాను. ఒక సైడ్ అయితే బియ్యం పిండి ఎంత క్వాంటిటీ కావాలో తీసుకొని వేయించుకుంటున్నాను. ఇంకొక సైడు మనం నిన్న చెప్పాం కదా బెల్లం తురుము పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే పాకం పట్టుకుంటున్నాను. ఎక్కువ వాటర్ వేయకూడదు, మనం పిండిని చూసుకొని కరెక్ట్గా పిండికి సరిపోయేలాగైతే వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వేసాము అంటే కొంచెం వాటర్ మిగిలిపోయింది అనుకో, అంటే అవి బెల్లం నీళ్ళు కదా, మళ్ళీ కుడుములు చప్పగా అయిపోతాయి. అందుకని చూసుకొని క్వాంటిటీ వేసుకోవాలి. పిండిని ఎలా వేయించడం ఎందుకు అంటే, పిండి అలా వేయించాము అంటే లోపల కూడా బాగా ఉడికిపోతుంది, అంటే పిండి పిండిగా లేకుండా. అందుకోసం అయితే నేను బాగా పిండిని కూడా మరీ మాడిపోయేలా కాదు, పిండి అంతా వేడయ్యేలాగా వేయించుకున్నాను. మనం నిన్న కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి తురుమును కూడా ఇందులో వేసేసి నీట్గా పిండి అంతా ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకొని మనం ఇడ్లీ రేకుల్లో కదా కుడుములు వేస్తాం. అప్పటి రోజుల్లో అయితే ఒక స్టవ్ పొయ్యి ఉంటుంది, కట్టెల పొయ్యి, దానిపైన ఒక పెద్ద గిన్నె పెట్టి ఒరిగడ్డి పెట్టి ఇట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు అవన్నీ ఎట్లా లేవు కదా, అందుకని చెప్పి మనం ఇడ్లీ పాత్రలో అయితే చేస్తాం. కాబట్టి నేను తీసుకున్న పిండి పాకం అన్నీ కరెక్ట్గా సరిపోయేదే చూపిస్తున్నాను మీకు. ఇంకా స్టవ్ పైన అయితే కుడుములు అయితే పెట్టేసుకున్నాను. మనం ఏం ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా కుడుములు గరిక పెడితే మాత్రం చాలా ఇష్టం అంట వినాయకుడికి. ఈ లోపల నేనైతే సాంబార్ కూడా ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా వెజిటేబుల్స్ అన్నీ.
సాంబార్ కూడా రెడీ చేసేసాను. ఒక స్టవ్ పైన కుక్ సాంబార్కి, ఇంకొక స్టవ్ పైన కుడుములు అయితే పెట్టాను. ఇంకా ఇవి బాయిల్ అవుతూ ఉంటాయని చెప్పి ఈ లోపల వేరే పని చేసుకుంటున్నాను. వచ్చి చూస్తే ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. చూసారు కదా, మనం ఏదైనా టూత్ పిక్ కానీ ఇట్లా ఫోర్క్ కానీ తీసుకొని గుచ్చితే మనకి తెలుస్తుంది. ఇంకా మనం వినాయకుడికి అన్నం కూడా పెడతాం కదా, అదే విస్తరేస్తాం కదా, అందుకోసం అని చెప్పి బియ్యం కడిగి నానబెడుతున్నాను. నేను ఈ పనులు చేసే లోపల బియ్యం నానితే త్వరగా అయిపోతుంది రైస్ అని చెప్పి. మనం నిన్న సుకీల కోసం పూర్ణం రెడీ చేసుకున్నాను కదా, వాటిని అయితే బాల్స్ లాగా చేసుకుంటున్నాను. మనం చేసుకున్న దానిపైకి పిండి స్టఫింగ్ లోపల ఇది, పైన వచ్చేసి దోశ పిండి రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే పెట్టేసి వేసేసాను. ఈ లోపల కొన్ని పాలు కూడా కాగబెట్టి పెట్టాను. ఒకవేళ ఓపిక ఉంటే పాయసం చేయొచ్చు, దాంట్లోకి ఉపయోగపడతాయని చెప్పి. తర్వాత పూర్ణాలు అయితే వేసేసుకొని వెంటనే గారెలు కూడా వేసేసాను. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ అవన్నీ చేసుకుంటూ ఉంటే మళ్ళీ మనకి పూజ లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి పూజ గదిలోకి అయితే వచ్చి ఇవన్నీ ఒక్కొక్కటిగా ఫస్ట్ మనం నార్మల్ డైలీ పూజ చేసుకునేది ఉంటుంది కదా పూజ కదా, అక్కడైతే దీపం పెట్టేసి ప్రసాదం పెట్టేసుకున్నాను. తర్వాత మనం ముందు రోజు నైట్ రెడీ చేసుకున్నాం కదా పీట, దానికైతే బియ్యం కొంచెం బియ్యము అన్నీ వేసుకొని మనం తెచ్చుకున్న వినాయకుడిని అయితే నిలబెట్టేసుకున్నాను. ఒక చిన్న మాల కట్టాను జిల్లేడు పువ్వులతో. జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టం కదా వినాయకుడికి. ఇట్లా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం తెచ్చుకున్న రెళ్ళు అన్నీ పెట్టి నాకు తెలిసిన విధంలో, అంటే మంత్రాలయ రాకపోయినా ఏదో తెలిసినట్టుగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. దీపం అన్నీ పెట్టి నేను చేసిన ప్రసాదాలు అన్నం పప్పు అన్నీ పెట్టుకున్నాను. ఎలా ఉందో మా వినాయకుడు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఇన్ని చేసిన తర్వాత మనకు తెలిసిందేగా ఇన్ని గిన్నెలు అయితే పడతాయి కదా. ఇంకా అవన్నీ క్లీన్ చేసి ముందు రోజు మిషన్కి వేసిన బట్టలన్నీ మడత పెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈవినింగ్ 4-4:30 అయింది. ఇంకా ఆ రోజు శనివారమే కదా, మళ్ళీ ఎందుకులే 3 డేస్ ఉంచడం అని ఆ రోజే నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది మా వినాయకుడు. ఒక్కొక్కటిగా తీసేసి మొత్తం అయితే ఒక సంచిలో పెట్టేశాను. మాది నెల్లూరే కదా, నెల్లూరు పెన్నా నదిలో నిమజ్జనం చేద్దామని. కాకపోతే ఎప్పుడు అలా చేసేవాళ్ళం, ఈసారి ఓన్లీ పెట్టిన పువ్వులు ఇవి మాత్రమే నిమజ్జనం చేసాం. వినాయకుడిని ఇంట్లోనే నిమజ్జనం చేసేసాం. ఎందుకంటే అది మేము ఈసారి సీడ్ వినాయక తెచ్చుకున్నాము. దానికి ఒక పాట్ కూడా ఇచ్చారు వాళ్ళే. ఆ పాట్లో పెట్టేసి వాటర్ పోసేస్తే మనకి 10-15 డేస్లో ఒక చెట్టు అయితే వస్తుందంట, చూద్దాము. కంపల్సరీగా వీడియో అయితే తీసి మీకు పెడతాను. ఇదో వినాయకుడిని అయితే జై బోలో గణపతి మాతాకి జై అని చెప్పి, అంటే ఇంకా మనమే ఎవరు లేరు కదా ఊర్లో, పల్లెల్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు కదా. అసలు ఈ రోజు అయితే ఎంత బాగుంటుందో థర్డ్ డే. మనం ఇట్లా మామలు అట్లా మరదళ్ళు అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా మంచిగా రంగులు పూసుకుంటూ అసలు భలే ఎంజాయ్మెంట్ ఉంటుంది. టౌన్లో ఏముంటుంది, ఏముండదు, ఎవరింట్లో వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడమే. ఏదో మా అబ్బాయితో అయితే నిమజ్జనం చేపించాము. ఆ కుండీలో అయితే పెట్టి వాటర్ పోస్తూ ఉన్నాడు. పిల్లలతో చేపిస్తే వాళ్ళకి ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఆయనతోనే చేపించా. ఎక్కువ వాటర్ పోసేసాడు మునిగిపోయేలాగా. వద్దు నాన్న అంటే కాదు కాదు అని చెప్పి. మీ పిల్లలు కూడా ఇంతేనా? తర్వాత నిమజ్జనం అయిపోయింది, కంప్లీట్ అయిపోయిన తర్వాత నెల్లూరులో చాలా దగ్గరలో వినాయకుడిని అయితే నిలబెట్టారు కదా, అవన్నీ చూద్దాం అని చెప్పి బయటకైతే వెళ్తున్నాము. ఇక్కడ మా ఇంటి దగ్గరే వరమహాలక్ష్మి పక్కన లంబోదర గణేష్ సెంటర్ అని చెప్పి వినాయకుడిని అయితే పెట్టారండి. అసలు నిజంగా ఎంత బాగుందో చూడ్డానికి, రెండు కళ్ళు సరిపోలేదని చెప్పిన తక్కువే ఆ మాట కూడా. ఎందుకంటే ఆ సెట్టింగు మొత్తం నీట్గా ఉందండి. అసలు లోపల నేను జూమ్ చేసి తీసి ఉండాల్సింది, మిస్టేక్ అయిపోయింది. రెండు చిన్న ఎలుకలు కూడా ఉన్నాయి అక్కడ. అవి ఎవరైనా పెంచుకునేవో ఏంటో మనకు తెలియలా. లోపలైతే ఆ పూలమాలలు ఉన్నాయి కదా, వాటి దగ్గర అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ చాలా పెట్టారండి, ఒక్కొక్క స్ట్రీట్లో ఒక్కొక్కట్లాగా. అక్కడికి వెళ్ళాము. ఇది వచ్చేసి వేదాయపాలెం సెంటర్లో. ముందు కూడా పిల్లలు చూస్తారు అని చెప్పేసి కొన్ని కొన్ని అయితే బొమ్మలు ఇట్లా అరేంజ్ చేశారు. శివుడి మీద వాటర్ రావడం ఇట్లా. ఈ వినాయకుడు చూసారు కదా, ఇదైతే బయట ఫ్లెక్సీ వేసున్నారు, సేమ్ టు సేమ్ ఇదే లాగా. ఆ సింహం చూసారా, రియల్ సింహం లాగా దానికంతా జుట్టు అంతా కూడా ఉంది. ఇది ఇంకో దగ్గర వాటర్ ఫాల్స్ వచ్చేలాగా శివుడికి చాలా మంచిగా డెకరేషన్ చేశారు. ఇది కూడా వేదాయపాలెంలో. ఇక్కడైతే దేవుడి కోసం అని చెప్పి అసలు ఎంత పెద్ద లడ్డు పెట్టారో చూపిస్తాను చూడండి. అక్కడ మనకి అదో 516 కేజీల మహా లడ్డు అంట. అసలు ఎంత పెద్దగా ఉందో, వీడియోలో చూడడం కంటే రియల్గా చూస్తే ఇంకా చాలా పెద్దగా అనిపిస్తుంది. ఈ సెట్టింగ్ అయితే భలే నచ్చింది, చాలా బాగుంది కదా. ఇది తర్వాత ఇది కూడా వేదాయపాలెంలోనే అనుకుంటా, చాలా బాగుండే అన్నీ. ఇది వచ్చేసి కాపు స్ట్రీట్లో, అదే మనం ఆనం వాళ్ళ వీధి అని చెప్పి ఎప్పుడు ఎవ్రీ ఇయర్ పెడతారు ఇక్కడ. ఎప్పుడు కూడా ఇక్కడ మంచిగా పెట్టేవాళ్ళంట అన్నిటికంటే, కానీ ఇక్కడ మాత్రం ఈసారి అక్కడే నచ్చింది. ఇది వచ్చి సిఎంఆర్ దగ్గర పూతరేకుల వినాయకుడు.